హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా టేస్టీగా టమాటా బాత్ని ఈజీగా క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను చేసి చూపిస్తాను. ఎంతో టేస్టీగా ఉండే ఈ టమాటా బాత్ని ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా బాండీలో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుందాం. కమ్మటి నెయ్యి అయితే టమాటా బాత్ చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక రెండు మూడు స్పూన్లు కాజుని తీసుకుని ఇవి దోరగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకుంటున్నానండి. ఇదే సుజీ రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోర దోరగా వేగించండి. చూడండి, ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందాం. అదే కళాయిలో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ వేరుశనగ నూనె తీసుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు వేరుశనగ గుళ్ళు, అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు తీసుకుని ఈ పప్పులన్నీ కూడా క్రిస్పీగా వేగే వరకు వేగించుకుందాం. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు వేగించేసరికి చూడండి క్రిస్పీగా వేగినాయి కదా. ఇలా వేగిన తర్వాత ఒక ఇంచు అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. స్పైసీకి తగినట్లుగా నాలుగైదు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఒక క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నాను. ఇవి వేగుతుండగా ఒక రెమ్మ కరివేపాకు, చిన్న ఆనియన్ని పొడవు చీలికలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక మూడు టమోటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. బాగా పండినవైతే టమోటాలు టమోటా బాత్ టేస్ట్ బాగుంటుందండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఈ టమోటా అంతా కూడా మెత్తబడి గుజ్జులా అయ్యే వరకు వేగించండి. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేగించండి. ఒక ఐదు నిమిషాలకి చూడండి బాగా వేగింది కదా. అప్పుడు ఒక పావు స్పూను పసుపును వేసుకుని ఏ కప్పుతోటైతే రవ్వను తీసుకుంటున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ని తీసుకోండి. అలాగే రుచికి తగినంత రాళ్ళ ఉప్పును వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఈ నీళ్లు మసులుతుండగా ముందుగా వేగించి తీసుకున్న రవ్వను వేసుకుందాం. రవ్వను వేసేటప్పుడు గరిటతో కలుపుతూ వేయాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా రెండు మూడు నిమిషాలు ఈ రవ్వని ఉడికించండి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. మరో రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి కొంచెం గట్టిపడింది కదా. ఇలా ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక రెండు స్పూన్లు నెయ్యిని అలాగే ముందుగా వేగించి తీసుకున్న కాజుని కూడా యాడ్ చేసుకుని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుమును కూడా వేసుకుని అంతా కలిసేటట్టుగా కలుపుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే టొమాటో బాత్ని నా స్టైల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు.